Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు తలకాయ కూర అయితే చేస్తున్నాను, మేక తలకాయ కూర. ఇందుకోసం మసాలా మసాలా దినుసులు, ఎర్రగడ్డలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పే పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది. ఇవి తలకాయ మాంసం నీకు పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యే కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత టమోటాలు కూడా వేసేసుకోవాలి. ఈ లోపల మనం మసాలాలు ఫ్రై చేసుకుందాము. ఒక స్టవ్ మీద మసాలాలు ఇది ఉంది, ధనియాలు, మిరియాలు, పటాలవంగాలు, తెల్లగడ్డలు, కొబ్బరి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. తెల్లగడ్డలు కూడా ఇప్పుడే ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయ్యడం వల్ల తెల్లగడ్డలు అనేది టేస్ట్ వస్తుంది. చూసారా, ఎర్రగడ్డలు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు టమోటాలు వేసేసుకోవాలి. సారీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోగానే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. టమోటాలు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. సో కలుపుకొని బాగా టమోటాలు బాగా మగ్గాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాండి. ఇప్పుడు తెల్లగడ్డల వరకు సపరేట్ తీసేసుకొని ఆ మిగిలిన మాత్రం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూసారా, టమోటాలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఆ మాంసం అయితే ఇందులో వేసుకుందామండి. తలకాయ కూర ఇది ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అందులో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు మగ్గనివ్వాలి. చూసారా, ఇందులో ఉండే వాటర్ అంతా బాగా మగ్ ఇంకిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా కారము, ఆల్రెడీ మనం ఫస్ట్ కొంచెం కారం వేస్తున్నాము, అందులో మిరియా మసాలాలో మిరియాలు కూడా వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి కారము. కారం వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ ఎంత పడుతుందో చూసుకొని మనకి కూర ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఇంకో ఇంకో గ్లాస్ అయితే వాటర్ పడుతుంది. చూసారా, ఇట్లా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొనేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వాలండి. ఆ ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే కూర అనేది జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. చూసారా, మసాలాలు కూడా వేసేసుకున్నాం, పొడి రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు విజిల్స్ అయితే వచ్చేసాయి, తీసి చూపిస్తున్నాను చూడండి. రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలండి కూరని. కొత్తిమీర కరివేపాకు చల్లేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి బాగా, మసాలా అంతా బాగా ముక్కలకి పట్టేటట్టుగా. మసాలా పొడి యాడ్ చేసి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లాగే వదిలేయాలి. అరోమా అయితే సూపర్గా ఉంటుందండి. మసాలా ఇట్లాగా వేయించి పొడి చేసి వేసుకోవడం వల్ల అరోమా అయితే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ థిక్నెస్ అయితే సరిపోతుందండి, ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. ఇంకా పల్చగా సం రాగి సంగటి వాటిల్లోకి కావాలనుకున్న ఇంకా కాస్త పల్చగా చేసుకోవచ్చు. రైస్లోకి చేస్తున్నాం కాబట్టి ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. చూసారా, ఫైనలీ కూర అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.